నమస్కారమండి ఇప్పుడు మనం డౌరీ కళ్యాణం అనే ఒక చొక్కటి కథను వినేద్దామండి ఆశయం నా శ్వాస ఆదర్శం నా ఊపిరి ప్రేమికుల్ని విడదీయడం పాపం అనుకునే వారిలో నేను ప్రథముణ్ణి అన్నాడు కుక్కుటేశ్వరరావు శ్వాస ఊపిరి రెండు ఒకటేనేమో నాన్న అన్నాడు చంద్రం తండ్రి చెవిలో అయితే అయ్యాయి లేరా ఎఫెక్ట్ కోసం అలా అన్నానులే అన్నాడు కుక్కుటేశ్వరరావు మెల్లగానే ఆశయం ఆదర్శం వంటి పెద్ద మాటలు నాకు తెలియదు కానీ నా కొడుకు అభిష్టాన్ని నెరవేర్చాలి అనే ఇంగితం మాత్రం ఉంది అన్నాడు పరమేశ్వరరావు నవ్వుతూ పరమేశ్వరరావు కొడుకు రఘు కుకుటేశ్వరరావు కూతురు జలజ ప్రేమించుకున్నారు రెండేళ్ల యూనివర్సిటీ ప్రేమ డిగ్రీలు చేతికొచ్చి రఘుకి జాబ్ కూడా రావడంతో పెళ్లి ప్రస్తావనకి దారి తీసింది తరగతికి చెందిన పరమేశ్వరరావుకి ఓ కూతురుంది ఆ కట్నాల జగతిలో కూతురు పెళ్లి చేయడం కొంచెం కష్టమే అతనికి అయితే కొడుక్కి కట్నం తీసుకొని అది కూతురికి కట్నంగా ఇచ్చి పెళ్లి చేసేస్తే సరి ఈ మాత్రానికే బెంబేలు పడిపోతావేమిటోయ్ అని ఇటు బంధువులు అటు స్నేహితులు అండంతో అది బాగానే ఉందనిపించింది కానీ కొడుకు ఆ అమ్మాయిని ప్రేమించానని ఆమెనే పెళ్ళాడతానని చెప్పడంతో కాదనలేకపోయాడు ఎంత ప్రేమ వివాహమైనా పిల్ల తండ్రి కాస్తో కూస్తో కట్నం ఇవ్వకపోతాడా అనుకున్నాడు అయితే కుక్కుటేశ్వరరావు ఘటికుడు కొడుక్కి కట్నం తీసుకోవాలి కూతురికి కట్నం ఇవ్వకూడదు అన్న తరహా మనిషి రఘు తన కూతుర్ని ప్రేమించాడని అతని పెద్దలు అందుకు వ్యతిరేకులు కారని తెలియడంతో రాజకీయం ఆడాడు కట్నం అనండి కానుకలు అనండి కూతురికి అంతో ఇంతో ఇచ్చి పంపాలని ఏ తండ్రికైనా ఉంటుంది బావగారు కాకపోతే ఇది ప్రేమ వివాహం నేనేమైనా ఇస్తే వారి ప్రేమని అవమానించినట్టు అవుతుంది అందుకే మా అమ్మాయికి కట్నం ఇవ్వదలుచుకోలేదు నేను అన్నాడు కుక్కుటేశ్వరరావు నిస్సిగ్గుగా పరమేశ్వరరావు అవాక్కయ్యాడు అక్కడికి కూతురి పట్ల తాను నిర్వహించవలసిన బాధ్యతను గూర్చి పరోక్షంగా ప్రస్తావించాడు కూడాను ఏమీ అర్థం కానట్టే ప్రవర్తించాడు కుక్కుటేశ్వరరావు పరమేశ్వరరావు ఏమీ అనలేకపోయాడు రఘు జలజల వివాహం జరిగిపోయింది పైసా కట్నం ఇవ్వకుండా కూతురు పెళ్లి సజావుగా జరిపించినందుకు తనని తానే అభినందించుకున్నాడు కుక్కుటేశ్వరరావు కొడుక్కి మాత్రం మంచి కట్నం ఇచ్చే సంబంధం కోసం విసిరాడు ఆ లోపున కొడుకు తన అల్లుళ్లాగా పిచ్చి ఏదైనా చేస్తాడేమోనని ప్రేమ దోమ అంటూ పిచ్చి పిచ్చి వేషాలేయి మాకు మనకి గిట్టుబాటు కాదు బోల్డ్ తగలే చదివించాను నిన్ను నాకు నచ్చిన అమ్మాయితో నీ పెళ్లి జరిపించే పూచి నాది అంటూ చంద్రం ముందు కాళ్ళకి బంధం వేశాడు చంద్రం మెతక మనిషి అలాగే నాన్న అంటూ తలూపాడు ఆ సమయంలో అక్కడే ఉన్న జలజకి అన్నని చూస్తే గంగిరద్దు గుర్తుకొచ్చింది కొడుక్కి ఎన్నో సంబంధాలు చూశాడు కుక్కుటేశ్వరరావు అమ్మాయి అందంగా ఉంటే సంగీతం వద్దన్నాడు సంగీత అయితే అందం లేదన్నాడు రెండూ ఉంటే మరేదో కొరత చూపించేవాడు రంగు లేదనో పొంగు లేదనో హంగు లేదనో ఏదో ఒక వంక పెట్టి వచ్చిన సంబంధాలన్నీ తిప్పికొడుతున్నాడు నిజానికి చంద్రానికి తాను చూసిన అమ్మాయిలందరూ బాగానే కనిపించారు వాళ్లంతా తండ్రికి ఎందుకు నచ్చలేదో అర్థమయ్యేది కాదు ఓసారి జలజతో ఆఫీసులో అంతా మొదురు బెండకాయ అని నిక్నేయంతో పిలుస్తున్నారే నన్ను అంటూ వాపోయాడు ముప్పై ఐదేళ్ల చంద్రం మరి కొన్నాళ్ళు ఇలాగే సాగిందంటే చూపుల కొడుగ్గా మిగిలిపోతావే తప్ప నువ్వెప్పటికీ పెళ్లి కొడుకువి కాలేవురా అన్నయ్యా చదువుకున్నావు చక్కటి ఉద్యోగం చేస్తున్నావు జీవిత భాగస్వామి విషయంలో అయినా కాస్త స్వతంత్రంగా ప్రవర్తించరా అంటూ సన్నగా అన్నని మందలించిందామే అన్నగారి నిశ్చితార్థపు సమయంలోనూ పెళ్లిలోనూ చంద్రాన్ని చూసిన రఘుచెల్లెలు సంధ్యకు అతనిపైన సదాభిప్రాయం ఏర్పడింది ఓసారి జలజతో వదిన మీ అన్నయ్య నాకు నచ్చాడు ఇది ప్రేమ అనను అతనంటే నాకిష్టం అంతే అతనికి ఇష్టమైతే అతని ఇల్లాలని కావాలనుకుంటున్నాను నేను అంటూ సిగ్గుకి కాసేపు ముసుగేసి తన మనసులోని మాటని బయటపెట్టింది ఆ ఆలోచన జలజకి ఉంది కానీ తండ్రి సంగతి ఎరుగున్నందున ఆ ఆలోచనని తనలోనే అణుచుకుంది ఇప్పుడు ఆడపడుచు తనంతట తానుగా తన అభిష్టాన్ని వెలిబుచ్చడం సంతోషం కలిగించింది ఆ విషయం భర్తతో చెప్పింది అతను తల్లిదండ్రులతో చెప్పాడు అప్పటికే కూతురికి సంబంధాలు చూస్తున్నారు వాళ్ళు చంద్రం వారి దృష్టిలో ఉన్న కుక్కుటేశ్వరరావు తత్వానికి జడిసి వెనకాడాడు పరమేశ్వరరావు ఇప్పుడు చంద్రం అంటే కూతురు ఇష్టపడుతుందని తెలిసి కుక్కుటేశ్వరరావుని కలిసి ప్రతిపాదన చేశాడు చంద్రం సంధిని చూస్తున్నాడు ఆమె అందగత్తే కాదు చదువుకున్నది నెమ్మదైనదీను తండ్రి నిడలో ఉండిపోయిన అతనికి ఆ పిల్లం చేసుకోవాలన్న ఆలోచన అంతవరకు తట్టలేదు ఇప్పుడు జలజ మామగారు అడిగితే తండ్రి వంక ఆశగా చూశాడు ఒప్పుకుంటే బాగుండునని వియ్యంకుడి ప్రతిపాదన గురించి క్విక్గా ఆలోచించాడు కుక్కుటేశ్వరరావు మదిలోనే ఏవేవో లెక్కలు వేశాడు పరమేశ్వరరావు కాలేజీ లెక్చరర్గా వెనకేసిందేమీ లేదు తాను కోరిన కట్నం మించుకోలేడు తన ఎక్స్పెక్టేషన్కి అతను తోగలేడు పైగా కూతురికి తాను పైసా కట్నం ఇవ్వలేదు ఇప్పుడు అతన్ని కొడుక్కి కట్నం అడగడం బాగుండదు అందుకే ఈ ఆలోచన నాకు అమ్మాయి పెళ్లిలోనే వచ్చింది బావగారు కొండ మార్పిడవుతుందని ఊరుకున్నాను మన కుటుంబాల్లో కొండ మార్పిడి పెళ్ళిళ్ళు జరగవు కదా అమ్మాయికి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అంటూ లౌక్యంగా నో చెప్పేశాడు వియంకుడు నిరాశ చెందితే చంద్రం హతాసుడయ్యాడు తండ్రి ఎదుట కిక్కురు అనే ధైర్యం లేదతనికి ఆ తర్వాత మూడు నెలలకే సంధ్య పెళ్ళైపోయింది మరో ఆరు నెలలకి చంద్రానికి కూడా సంబంధం కుదిరింది ఎంతో క్లోజ్ స్క్రీనింగ్ తర్వాత కుదిరిన సంబంధం కావడంతో పెళ్ళంత అందంగా ఉంటుందో చూడాలన్న కుతూహలం కలిగింది సంధ్యకి పెళ్లికి తాను వచ్చింది పెళ్లి కూతురు గౌరీ పల్లెటూరు పిల్ల చామంచాయికి తక్కువగా కొంచెం బొద్దుగా ఉంటుంది చిన్న మెల్ల కూడా ఉంది పెద్దగా చదువుకోలేదు గౌరిని చూసి విస్తుపోయింది సంధ్య అమ్మాయిలు ఎవరూ మీ అన్నయ్యకు ఓ పట్టాన్ని నచ్చడం లేదని అందుకే చాలా సంబంధాలు చూడవలసి వచ్చిందని ఆలకించాను ఈ మెల్లకన్ను నల్లపిల్ల ఎలా నచ్చింది వదిన అని అడిగింది జలజని రహస్యంగా జలజ పెద్దగా నవ్వి నచ్చింది అన్నయ్యకి కాదు మా నాన్నకి నాన్నకి నచ్చవలసింది కన్య కాదు కట్నం అంది గౌరి తెచ్చే లక్షల కట్నం ముందు ఆ పిల్ల మెల్లకన్ను మా నాన్న కానలేదు మరి సంధ్య తెల్లబోయి ఆ అమ్మాయికి వంకలు పట్టడం నా ఉద్దేశం కాదు కాని మీ అన్నయ్య ఎలా ఒప్పుకున్నారా అని ఆశ్చర్యంగా ఉంది అంది మా అన్నయ్య గంగిగోవే కాదు గంగిరెద్దు కూడాను అమ్మా నాన్నల కూచి వారు గీచిన గీటు దాటడు నవ్వింది జలజ నిజానికి నిన్ను చేసుకోవాలని ఉవ్వుళ్ళూరాడు అన్నయ్య మావయ్య గారు తాను కోరిన కట్నం ఇచ్చుకోలేరని కుండమార్పుడి వంకతో కొట్టిపారేశాడు మా నాన్న రెండేళ్ల తర్వాత ఎందుకో పక్క ఊరికి వచ్చిన సంధ్య వదిన పుట్టింటికి వెళ్ళింది ఆమె తల్లిదండ్రుల్ని చూసొద్దామని గేటు తీసుకొని లోపలికి ప్రవేశించిన సంధ్యకి ఇంటి చుట్టూ నందనవనంలా ఉన్న తోట కనువిందు చేసింది పూల మొక్కలు ఫలవృక్షాలతో కూరగాయల మడులతో పాదులతో నిండుగా కలకల్లాడుతుంది ఇప్పుడు పంచకట్టు బనియంతో తలకి తువాలు చుట్టుకొని పాదులకి బోధులు తవ్వుతున్న వ్యక్తిని చూసి తోటమాలిని పెట్టుకున్నారన్నమాట అనుకుంది గుమ్మంలోనే ఎదురొచ్చిన గౌరీ వంక పరిశీలనగా చూసింది సంధ్య గౌరీ ఇప్పుడు కొంత రంగు రావడమే కాక కాస్త ఒళ్ళు కూడా తగ్గింది ప్రశ్నార్థకంగా చూస్తున్న గౌరికి స్వపరిచయం చేసుకుంది సారీ అప్పుడు పెళ్లిలో చూడనే మిమ్మల్ని ఆ తర్వాత మనం మళ్ళీ కలుసుకోలేదు కదా రండి అంటూ లోపలికి ఆహ్వానించింది గౌరీ చిరునవ్వుతో బాగున్నావా అమ్మా అన్న పిలుపు వినిపించి అటువైపు చూసింది సంధ్య హాల్లో మాపింగ్ చేస్తున్న వృద్ధురాలు పలకరింపుగా నవ్వింది ఆమె వంక పరీక్షగా చూసిన సంధ్య విస్తుపోయింది మీరు నేనేనమ్మా చంద్రం తల్లిని అని ఆవిడ జవాబివ్వడంతో చటుక్కున దగ్గరికి వెళ్ళి ఆవిడ చేతులు పట్టుకొని అత్తయ్య గారు అంది చూసావా అమ్మా నా కోడలు పెట్టే ఆరళ్ళు ఇది ఇంట్లో అడుగు పెట్టిందో లేదో నన్ను పని మనిషి కంటే హీనంగా చేసేసింది అంటూ మదిలోని ఆవేదనంతా వెళ్లగక్కుని కళ్ళనీళ్లు పెట్టుకుంది సంధ్య తెల్లబోయి చూసింది అత్తా అత్తాకోడల నడుమ సఖ్యత లోపించిందని అర్థమైపోయింది వెలసిపోయిన చీర జాకెట్టు రేగిన జుట్టు శుష్కించిన దేహం పీకుపోయిన ముఖమును మనిషి నల్లబడింది అంతకు మునుపు దర్జాగా దర్పంగా ఉండే ఆవిడికి ఈనాడు తాను చూస్తున్న మనిషికి పోలిక లేదు ఆవిడ పట్ల జాలి కలిగింది కానీ అది సున్నితమైన విషయము మరొకరి కుటుంబ వ్యవహారము కనుక మాట మార్చుతూ ఇంట్లో లేరా అత్తయ్యూ అని అడిగింది బయట తోటలో కనిపించలేదా అమ్మా మా అమగారనైనా చూడకుండా కూలోడి కంటే హీనంగా చేయిస్తుంది ఆయన చేత ఈ మహాతల్లి అంటూ అక్కసు కొద్దీ విరిచింది ఆవిడ నివ్విరిపోయింది సంధ్య తోటలో కనిపించిన మనిషి గారా ఆ వేషం చూసి తోటమాలనుకుని పలకరించలేదు అనుకుంది మదిలో పైకి చిరునవ్వుతో తోట పని ఒంటికి మంచిదేగా అత్తయ్య గారు డైలీ గార్డెనింగ్ చేసేవారి ఆరోగ్యానికి డోకా ఉండదు తెలుసా అంది మూతి తిప్పుకుందావిడ తోట పని ఒక్కటే కాదమ్మా పనివాళ్లాగా బయట పనులు కూడా చేయిస్తుంది ఆయన చేత అంది అయినా మన బంగారం మంచిదైతే కంసాలననే అవసరమేముందన్నట్టు నా కొడుకు చవటై పెళ్ళం కొంకు పట్టుకొని తిరగబట్టేగా మాకీ పాటలు అంతలో కుక్కుటేశ్వరరావు అక్కడికి వచ్చాడు ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా మా నమ్మాయి ఆడపడుచు సంధ్య మనల్ని చూడాలని వచ్చింది అని భార్య అండంతో అలాగా బాగున్నావా అమ్మా అంటూ సంధ్యని అతను ఆప్యాయంగా బాగున్నారా మావయ్య గారు అంటూ పరామర్శించింది సంధ్య ఏం బాగులే తల్లి కోడలని కోరు తెచ్చుకుంటే మా పాలిట కొరువే కూర్చుంది ఆ రోజు మీ నాన్నగారు అడిగినప్పుడే నిన్ను చంద్రానికి చేసుకొని ఉంటే మాకు ఈ పాటలు తప్పేవేమో అన్నాడు కోడలు వంక నిరసనగా చూసి తప్పు మామయ్య గారు పెద్దవారు మీరలా మాట్లాడకూడదు అంది సంధ్య వారిస్తూ గౌరీ ఆ ఇంటి కోడలయ్యాక మొదటిసారిగా వారిని చూడ్డానికి వచ్చింది సంధ్య ఆ వాతావరణం ఇబ్బందిగా అనిపించింది ఆమెకి ఆమె అవస్థను గ్రహించిన దానిలా రండక్కయ్యా పైకి వెళదాం అంటూ చనువుగా సంధ్య చెయ్యి పట్టుకొని మేడ మీదకి తీసుకుపోయింది గౌరీ రిఫ్రెష్మెంట్స్ తీసుకుంటూ ఉండగా సారీ అక్క అత్తయ్య మామయ్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నారు అంది నొచ్చుకుంటున్నట్టు అనీజీగా మందహాసం చేసింది సంధ్య ఎంత మంచివాళ్ళైనా అత్తాకోడళ్ళ మధ్య ఆ డిస్టెన్స్ అలాగే ఉండడం సహజం అందుకు కారణం జనరేషన్ గ్యాప్ తప్ప మరేం కాదు నవ్వింది గౌరీ లేదండి అత్తయ్య మీతో చెప్పిందంతా నిజమే కావాలనే నేను వాళ్లకు విధించిన శిక్ష అది అంది తెల్లబోయి చూసింది సంధ్య అవునండి మా అమ్మా నాన్న మంచి కట్టుబాట్లతో పెంచారు నన్ను అత్తవారింటికి పంపించేటప్పుడు వాళ్ళు నాతో ఏం చెప్పారో తెలుసా ఇక మీదట నా తల్లిదండ్రులు వీళ్ళే అని కానీ నా పెళ్లికి మా వాళ్ళని వీళ్ళు పెట్టిన హింస నేనెలా మర్చిపోగలనక్క గౌరి గొంతులో జీరా ఏం జరిగింది విస్మయంతో అడిగింది సంధ్య పది లక్షల కట్నం అడిగితే ఇవ్వడానికి ఒప్పుకున్నారు మా వాళ్ళు తీరా అందరికీ శుభలేఖలు పనిచేశాక పెళ్ళి వారం రోజులుందనగా అమ్మాయికి మెల్లుంది ఇంకో ఐదు ఇస్తే సరిపెట్టుకుంటాం లేకుంటే పెళ్లి జరగదు అంటూ పట్టుబట్టారు మామగారు అది తన తలకి మించిన భారమని నాన్న ఎంత మొత్తుకున్నా కనికరించలేదు అమ్మాయిని ముందుగా చూసుకుని సంబంధం ఖాయం చేసుకున్నారు కదా అంటే ఆ విషయం మీరు చెప్పలేదు మేము చూడలేదు అంటూ మొండికేశారు పీటల వరకు వచ్చిన పెళ్ళాగిపోతే ఎక్కువగా నష్టపోయేది ఆడపిల్లే గత్యంతరం లేక వన్నింటిని తాకట్టు పెట్టి అదనపు ఇచ్చారు నాన్న పెళ్ళయ్యా కూడా అది ఇది అంటూ నానా వస్తులు పెట్టారు మా వాళ్ళని గౌరీ వదనం అరుణిమ దాల్చింది ఆశ్చర్యంతో నోరు తెరుచుకొని ఆలకించింది సంధ్య అక్క నా వల్లే కదా మా వాళ్ళకన్ని బాధలు అనుకుని నేను ఏడవని రాత్రులు లేవు ఆడపిల్లగా ఎందుకు పుట్టానా అని చింతించని క్షణాలు లేవు ఈ కట్నాల దుర్వ్యవస్థను దూషించని రోజు లేదు ఈ ఇంటి పేరుని భావితరానికి కొనసాగించే సంతానాన్ని కనిపెంచడానికి ఈ కుటుంబంలోకి వచ్చాను నేను ఈ ఇంటి వంశాభివృద్ధికి తోడ్పడటంలో పావుగా వచ్చాను కానీ పెంచి విద్యాబుద్ధులు గరిపిన వారిని తోడబుట్టిన వారిని అందరినీ వదిలి ఈ కుటుంబం యొక్క కష్టసుఖాల్ని పంచుకోవడానికి వచ్చాను కానీ వీళ్ళేం చేశారు కట్నాలని కానుకలని నన్ను నా వాళ్ళని వేధించారు రేపు వీరికి జవసత్వాలు ఉడిగాక కంటిపాపలా చూసుకోవలసిన నన్ను కంటిలో నలుసులా పరాయి దాన్లా చూశారు ఆడపిల్లనిచ్చుకున్న పాపానికి మా వాళ్ళకి నరకం చూపించారు ఆవేశంగా చెప్పుకుపోయిందామె అదే అక్క నాలో ఈ తిరుగుబాటుకి కారణం పదిహేను లక్షలు పోసి భర్తను కొనుక్కున్నాను నేను ఈ ఇంటిని ఇంట్లోని మనుషుల్ని కొనుక్కున్నాను కనుక ఈ ఇంటిపైన అధికారం నాది వీళ్ళంతా నా చెప్పు చేతల్లో ఉండాలి అనిపించింది కక్ష తీర్చుకుంటున్నాను జాలిగా చూసింది సంధ్య కానీ అది తప్పు కదమ్మా ఈ అడ్వాన్స్ డేజ్లో వారిని కష్టపెట్టడం అంది తప్పని నాకు తెలుసక్క మా అమ్మా నాన్న కూడా తిట్టారు నన్ను చంద్రం రావడం చూసి లేచి నిల్చుంది సంధ్య కూర్చోండి ప్లీజ్ అంటూ లోపలికొచ్చాడతను కుశల ప్రశ్నల అనంతరం గౌరీ కళ్యాణం కాస్తా గౌరీ కళ్యాణం అయిందన్నది మా గౌరీ ఫిర్యాదు కన్నికి కాక కట్నానికి తాళికట్టే పెళ్లి కొడుకులకి కట్నం కోసం జలగల్లా పీడించే పెద్ద మనుషులకి తగిన గుణపాఠం చెప్పాలన్నది తన ధ్యేయం అత్తమామల్ని హెరాస్ చేయడంతో తన ఉద్యమం ఆరంభించింది అన్నాడు నవ్వుతూ మీకంతా వేళాకోళమే అసలు మీకు ఫుడ్డు బెడ్ రెండు గడ్డు చేసేస్తే తెలిసొచ్చేది అంది గౌరి కోపంగా అమ్మో ఆ పని మాత్రం చెయ్యకు అన్నాడు భయం నటిస్తూ సంధ్య నవ్వేసి లోకం తీరే అలా ఉన్నప్పుడు గారిని తప్పుపట్టి ఏం లాభం గౌరీ పాపం వయసు మళ్ళిన వాళ్ళని మరీ కష్టపట్టడం మంచిది కాదేమో అక్క అంటూ ఆప్యాయంగా పిలిచావు కాబట్టి నాకు తోచింది చెప్తున్నాను అపార్థం చేసుకోకు అంది అందుకు చంద్రం కూడా నవ్వేసి మీకో విషయం తెలుసా చెడు చేస్తున్నాను అనుకుంటూ గౌరీ వాళ్ళకి మంచే చేస్తుంది అమ్మకి నాన్నకి డయాబెటీస్ ఉంది డాక్టర్ వాళ్ళని ఎక్సర్సైజ్ చేయమన్నాడు అది వాళ్ళ వల్ల కాదు వాకింగ్ కూడా అలవాట్లేదు ఇంటి పనైనా చేస్తే మనసుకి శరీరానికి కొంతవరకైనా వ్యాయామం లభిస్తుందనిపించింది నిజానికి తోట పని మొదలు పెట్టాక నాన్నగారి ఆరోగ్యం ఎంతో మెరుగుపడింది అందుకే గౌరీ ఉద్యమానికి నేను సైలెంట్ స్పెక్టేటర్ని అయ్యాను అన్నాడు సంధ్య నవ్వింది గౌరీ కూడా ఆమెతో శృతి కలుపుతూ మా అత్తమామలకి పట్టిన గతి ఇతరులకి గుణపాఠం కావాలన్నది ఓ కారణమైతే వేళ్లల్లో పశ్చాత్తాపం తీసుకురావడం నా లక్ష్యం అక్క ఆ మధ్యసారి మామయ్య గారు అన్నారు మా వాళ్ల దగ్గర తీసుకున్న అదనపు కట్నం తిరిగి ఇచ్చేస్తానని ఆ మాట నేను నాన్నతో అంటే ఆడపిల్లకి అరణంగా ఇచ్చింది తిరిగి తీసుకుంటామా తప్పమ్మా అంటూ అత్తమామలకి మనస్తాపం కలిగిస్తున్నందుకు తల వాచేలా చీవాట్లు పెట్టారు నాకు మామిని నెత్తి మీద పెట్టుకునే రోజులు త్వరలోనే ఉన్నాయిలేండి అంది పల్లెటూరి పిల్లయినా పెద్దగా చదువుకోకపోయినా కట్నదాహార్థులపైన కతికట్టిన ఆమె తెగువకి మనోపరిపక్వతకి ఆరాధనగా మురిపంగా గౌరివంక చూస్తూ ఉండిపోయింది సంధ్య విన్నారు కదండి ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి